హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఏప్రిల్ ఒకటో తేదీ తర్వాత నుంచి అమలు చేయబోతున్న పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఏప్రిల్ ఒకటో తేదీన ఎవరైతే ఇప్పటివరకు రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఒక శుభవార్త అయితే రాబోతుంది. దీనితో పాటుగా మనకు rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ తో పాటు అలాగే సబ్సిడీకి సంబంధించిన రుణాలతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతులకు సంబంధించి కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క వెబ్సైట్ అనేది ఏమిటి, అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇందులో ఒక షాకింగ్ అప్డేట్ కూడా ఉంది. ఆ షాకింగ్ అప్డేట్ అనేది ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా తెలంగాణ ప్రభుత్వం తీసుకోబోయే పలు కీలక నిర్ణయాల్లో ముందుగా రేషన్ కార్డులకు సంబంధించి నిన్నటి రోజున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏప్రిల్ నెలలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్టయితే తెలియజేశారు. అయితే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. మనకు బీపీఎల్ రేషన్ కార్డులు అలాగే ఏపీఎల్ రేషన్ కార్డులు అనేది కొత్తవి జారీ చేయబోతున్నట్లు ఇప్పటికే తెలియజేశారు. అంటే బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వారికి సంబంధించి ఒక రకం రేషన్ కార్డు, అలాగే అబోవ్ పావర్టీ లైన్ కింద ఉన్న వారికి సంబంధించి ఒక రకం రేషన్ కార్డు. అంటే మనకు టోటల్ గా రెండు రంగుల్లో ఈ యొక్క రేషన్ కార్డు మనకైతే రాబోతుంది. అంటే ట్రై కలర్ లో ఒక రేషన్ కార్డు వస్తుంది, అలాగే పచ్చ రంగులో ఒక రేషన్ కార్డు అయితే వస్తుంది. ఇందులో కొంతమందికి సంబంధించి ప్రభుత్వ పథకాలతో పాటు రేషన్ కార్డులు రేషన్ సరుకులు అనేది అందజేస్తారు. మరికొంతమందికి సంబంధించి కేవలం రేషన్ సరుకులు మాత్రమే అందజేసే విధంగా ఈ యొక్క రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. మనకు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నట్లు ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా సన్న బియ్యాన్ని ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పంపిణీ చేస్తున్నట్లు, అయితే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే కొత్త దరఖాస్తుదారులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క సన్న బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నట్లయితే తెలియజేశారంటే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకుని ఉండి ఎలిజిబిలిటీలో పేరు అనేది ఎవరికైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా రేషన్ కార్డులు అయితే జారీ చేయబో అంటే ఈ యొక్క సన్న బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నట్లు ఆయన అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పటివరకు తెలంగాణ వ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే రేషన్ సరుకులు తీసుకునే విధంగా మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు మీకు సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డు ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే రేషన్ సరుకులు తీసుకునే అవకాశం ఇప్పటివరకు ఉండగా, తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం మీరు తెలంగాణ వ్యాప్తంగా మీ యొక్క రేషన్ కార్డుకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఏ యొక్క రేషన్ డిపోకి వెళ్ళినా కూడా మీకు అక్కడ రేషన్ సరుకులు తీసుకునే విధంగా మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. అంటే తెలంగాణలో ఎక్కడైనా సరే ఇక మీదట రేషన్ సరుకులు తీసుకునే విధంగా ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అలాగే లబ్ధిదారులతో పాటు ఇతరులకు కూడా రాయితీపై సరుకులు పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అంటే రేషన్ కార్డు ఉన్న వారికి కాదు, రేషన్ కార్డు లేని వారికి కూడా ఈ యొక్క రేషన్ సరుకులు అయితే జారీ చేయబోతున్నారు. అంటే రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే రేషన్ కార్డు లేని వారికి సంబంధించి కూడా ఈ యొక్క రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. అయితే వారు తక్కువకే ఈ యొక్క రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు లేని వారు డబ్బులు అనేది చెల్లించి ఈ యొక్క రేషన్ సరుకులు మీరైతే పొందవచ్చు.
బీపీఎల్ రేషన్ ఉన్న వారికి సంబంధించి మూడు రంగుల కార్డు అనేది అందజేస్తారు. ఏపీఎల్ రేషన్ కార్డు ఉన్న వారికి సంబంధించి గ్రీన్ కలర్ రేషన్ కార్డు అనేది మనకు ఏప్రిల్ నెలలోనే మనకైతే అందజేయబోతున్నారు. అంటే మూడు రంగులతో రేషన్ కార్డు అనేది బీపీఎల్ కార్డు అనేది వస్తుంది. అలాగే ఏపీఎల్ కార్డు అనేది గ్రీన్ కలర్ రంగులో మనకు రేషన్ కార్డు అయితే రాబోతుంది. ఇది మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే ఎన్ని రకాల రేషన్ కార్డు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది అయితే రావడం జరిగింది. ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి. ఇకపోతే రైతులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే rythu bharosa పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి నిన్నటి రోజున తెలంగాణ ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. మరొక మూడు వందల కోట్ల రూపాయలు అనేది మనకు ఉగాది రోజున పంపిణీ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే rythu bharosa పథకానికి సంబంధించిన రైతులకు ఇప్పటికే ఒక ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు ఈ యొక్క రైతులకు సంబంధించి అంటే మూడు ఎకరాల లోపల వరకు రైతులందరికీ సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. నిన్నటి రోజున ఏం జరిగిందంటే మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల లోపల ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి టోటల్ గా ఐదు వందల కోట్ల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. మరొక మూడు వందల కోట్ల రూపాయలు అనేది ఈ వారం ఈ వారం చివరిలోనే ఈ యొక్క రైతులకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. మొత్తం ఈ యొక్క పథకం ద్వారా యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసినట్లు నిన్నటి రోజున తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి కూడా మనకు సీతక్క ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే తెలంగాణ వ్యాప్తంగా ఎకరం లోపల భూమి కలిగిన రైతు కూలీలు ఉన్నారో అటువంటి వారందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు మంత్రి సీతక్క గారు ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎకరం లోపల ఉన్న రైతులందరికీ సంబంధించి ఈ యొక్క ఆత్మీయ భరోసా అంటే వారు కూలి పనులు అనేది చేసుకుంటున్నట్లు వారిని గుర్తించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను అమలు చేయబోతున్నట్లు ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో పది లక్షల మంది రైతులు ఉంటారని తెలంగాణ ప్రభుత్వం అంచనా వేయగా ఇప్పటివరకు పద్దెనిమిది వేల నూట ఎనభై మందికి మాత్రమే ఒక వెయ్యి తొంభై కోట్ల రూపాయల మేర ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లయితే గుర్తించడం జరిగింది. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పది లక్షల మందికి సంబంధించిన రైతులకు ఈ యొక్క ఆర్థిక సాయాన్ని అందజేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించిన తర్వాత చాలా మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వారిని అయితే గుర్తించకపోవడంతో కొంతమేర మాత్రమే పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఇంకా సంవత్సరం రోజుల సమయం ఉంది కాబట్టి ఈ సంవత్సరం రోజుల లోపల తప్పనిసరిగా పది లక్షల మంది రైతులకు ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా రైతు కూలీలను గుర్తించి వారందరికీ పేమెంట్ అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. అలాగే rythu bharosa పథకానికి సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి కొంతమందికి ఇంకా నగదు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పడలేదని వారందరికీ సంబంధించి సాంకేతిక సమస్యలు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. వారికి సంబంధించి కూడా పేమెంట్ అనేది త్వరలోనే క్లియర్ అనేది చేసి వారికి కూడా పేమెంట్ అయితే అందజేయబోతున్నట్లు సీతక్క ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది.
ఇకపోతే రైతులకు సంబంధించి మరొక క్లారిటీ కనుక చూసుకున్నట్లయితే మనకు త్వరలోనే భూభారతి అనే ఒక పోర్టల్ అయితే ప్రారంభించబోతున్నారు. Bhubharati dot Telangana dot gov dot in అనే ఈ యొక్క వెబ్సైట్ ద్వారా ఇక మీదట రైతులకు సంబంధించి అన్ని రకాల సేవలు పొందే విధంగా ఈ యొక్క వెబ్సైట్ అయితే అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ఉన్న ధరణి వెబ్సైట్ ను పూర్తిగా మాడిఫికేషన్స్ అనేది చేసి భూభారతి పేరుతో ఈ యొక్క వెబ్సైట్ అయితే ఉగాది రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదకైతే ప్రారంభించబోతున్నారు. ఇందులో తప్పులు సవరణ చేసుకోవడం అంటే భూమికి సంబంధించిన వివరాలు తప్పులు సవరణ చేసుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అప్పీల్ చేసుకోవడం, ఫిర్యాదులు చేసుకోవడం, రిజిస్ట్రేషన్, అలాగే మ్యూటేషన్, పాస్ పుస్తకాలకు సంబంధించి మ్యూటేషన్, పట్టాదారు భూపట్టాలు, సర్వేలు, అలాగే వీటికి సంబంధించిన భూముల వివరాలు దాచుకోవడం, కంఠం భూములు అంటే ఈ వీటన్నిటికి సంబంధించి ఒకటి కాదు ఇది కాదు గతంలో ధరణి పోర్టల్లో లేని అన్ని రకాల సేవలను భూభారతి వెబ్సైట్ కి అయితే లింక్ చేయడం జరిగింది. మీరు ఈ యొక్క వెబ్సైట్ లో అన్ని రకాల అప్పీల్ అనేది పెట్టుకోవడంతో పాటు దీనికి సంబంధించిన పూర్తి మాడిఫికేషన్స్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరు భూభారతి యొక్క వెబ్సైట్ ను ఉపయోగించుకొని వారికి సంబంధించిన కీలక సేవలు అనేది పొందాలని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మనకు ఉగాది రోజున రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క వెబ్సైట్ అయితే ప్రారంభించబోతున్నారు. మనకు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి భూభారతి వెబ్సైట్ అనేది ఆన్లైన్ అయితే రాబోతోంది. తప్పనిసరిగా ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించిన నేను ఒక వీడియో అయితే ఖచ్చితంగా అయితే చేస్తాను. ఇది భూభారతి వెబ్సైట్ కి సంబంధించి. ఇకపోతే మరొక కీలక అప్డేట్ ఏమిటంటే మనకు ఏదైతే ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన రుణాలు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క సబ్సిడీకి సంబంధించి అంటే రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు మరికొంత అప్డేట్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. నిన్నటి రోజున తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ ఐదో తేదీతో ఈ యొక్క గడువు అనేది ముగుస్తుందని, ఆ తేదీ లోపల కనుక మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఎలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం సూచించడం జరిగింది. యాభై వేల రూపాయల లోపల కనుక మీరు యూనిట్ అప్లై అనేది చేసుకున్నట్లయితే పూర్తిగా వంద శాతం సబ్సిడీకే ఈ యొక్క రుణాలు అనేది అందజేస్తున్నట్లయితే తెలియజేశారు. లక్ష నుంచి రెండు లక్షలు కనుక అయినట్లయితే ఎనభై శాతం, రెండు లక్షల నుంచి నాలుగు లక్షలు కనుక అయినట్లయితే డెబ్బై శాతం రాయితీతో ఈ యొక్క రుణాలు అనేది అందజేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ఐదో తేదీ లోపల తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మనకు జూన్ రెండవ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఇకపోతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన రెండో విడతకి సంబంధించి కూడా ఈ యొక్క పూర్తి క్లారిటీ అయితే తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మొదటి విడతలో భాగంగా ఇప్పటికే డెబ్బై రెండు వేల మందికి సంబంధించిన మంజూరు పత్రాలు అనేది అయితే జారీ చేయడం జరిగింది. ఈ డెబ్బై రెండు వేల మందిలో ఆరు వేల ఆరు వందల మంది మాత్రమే ఇప్పటివరకు ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క ఆరు వేల ఆరు వందల మంది ఎవరైతే ఇల్లు అనేది ప్రారంభించున్నారో అటువంటి వారందరికీ సంబంధించి చాలా వరకు బేస్మెంట్ లెవెల్ అనేది కంప్లీట్ చేశారు. కాబట్టి వారికి సంబంధించి ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఇకపోతే రెండో విడతకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు విడుదల చేసిన డెబ్బై రెండు వేల మందికి సంబంధించి మినహా మిగిలిన వారందరికీ సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకునే విధంగా ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతున్నట్లు, అంటే రెండో విడతకు సంబంధించి ఎవరెవరు ఇల్లు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది, వారికి సంబంధించిన సమ్మతి పత్రాలు అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ యొక్క సెకండ్ పేజ్ లో కూడా తప్పనిసరిగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఫాస్ట్ ఫాస్ట్ గా ఇల్లు అనేది నిర్మించుకున్నట్లయితే వెంట వెంటనే వారికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. మరొక నాలుగు లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది శాంక్షన్ చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఒక చర్యలు అయితే చేపట్టబోతుంది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన బడ్జెట్ లో పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల అనేది కేటాయించడం జరిగింది. దీనితో పాటుగా గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మధ్యలో చాలా వరకు ఆగిపోయాయని వాటికి సంబంధించి కూడా పేమెంట్ అనేది తెలంగాణ ప్రభుత్వం విడుదల అనేది చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఇల్లు కూడా వెంటనే ప్రారంభించబోతున్నారు. అలాగే మధ్య అల్ప ఆదాయ వర్గాలకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే బిలో పావర్టీ కన్నా ఇంకా బిలో పావర్టీలో ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి టౌన్షిప్లు అనేది ఏర్పాటు చేసి అందులో వీరందరికీ సంబంధించి తక్కువ ధరకే ఈ యొక్క ఫ్లాట్లు అనేది అందజేయడం, లేకపోతే వీరికి సంబంధించి ఉచితంగా ఈ యొక్క ఫ్లాట్లు అనేది అందజేసి వారికి సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి అమలు అనేది చేసి వారికి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. బిలో పావర్టీ కన్నా అంటే అత్యల్ప ఆదాయ వర్గాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి టౌన్షిప్లు అనేది ఏర్పాటు చేసి వారికి ఇల్లు అనేది అయితే కేటాయించబోతున్నారు. మనకు ఎల్ వన్ లో ఉన్న ప్రతి ఒక్కరికి సంబంధించి ఇల్లు అనేది హండ్రెడ్ పర్సెంట్ నిర్మించుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఎల్ టూ లో ఉన్న వారికి సంబంధించి ముందుగా ఇంటి స్థలాలు అనేది కేటాయించి వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది అయిన తర్వాత మాత్రమే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి వారు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఎల్ వన్ లో ఉన్న వారికి మాత్రం ప్రస్తుతం ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటి విడతలో ఇంటి స్థలం ఉన్న వారికి మాత్రమే అవకాశం అయితే కల్పించడం జరిగింది. కాబట్టి వీరందరికీ సంబంధించి ప్రస్తుతం ఇల్లు అయితే నిర్మించుకుంటున్నారు. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించిన మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే మాత్రం డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ను ఒకసారి అయితే ట్రై చేయండి. అందులో మీకు సంబంధించి అప్లికేషన్ అనేది అంటే మీరు ప్రజాపాలన అప్లై చేసుకుంది కావచ్చు, మీ సేవా సెంటర్ ద్వారా అప్లై చేసుకుంది కావచ్చు, అన్ని రకాల అప్లికేషన్ అనేది ఎలిజిబిలిటీలోకి వచ్చాయా లేదా, మీ యొక్క అప్లికేషన్ అనేది ప్రాసెస్ అనేది చేశారా లేదా మీరు అక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.